నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, నెగటివ్ ఎనర్జీ అనేది చాలా మంది సఫర్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది ఈ నెగటివ్ ఎనర్జీతో. అయితే చాలా మంది చెప్పే మాట ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అది మన జోలికి రాకుండా ఉండాలంటే మనం పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకోవాలి అని చెప్తుంటారు. కానీ నమ్మని వాళ్ళైతే there is no such thing called negative energy, అసలు అవంతా కల్పించినవి, ఏదో భయపెట్టడానికి కల్పించింది తప్ప అసలు నెగటివ్ ఎనర్జీ అనేదే లేదు, దయ్యాలు భూతాలు అనేవి లేవు అంటూ కొంతమంది వాదిస్తూ ఉంటారు. It's their perception end of the day. ఎవరు ఎలా దాన్ని ఒకవేళ నెగటివ్ ఎనర్జీని మనం ఫేస్ చేస్తే then only will know కదా, అక్కడ అది ఉంది అని అంటే దాని గురించి మనకు తెలియాలి, అది మనకు కనపడాలి, లేకపోతే మనం దానివల్ల సఫర్ అవ్వాలి, లేకపోతే ఇల్యూజన్ అయి ఉండాలి. ఇట్లా రకరకాల యాంగిల్స్ ఉన్నాయి అసలు నెగటివ్ ఎనర్జీ గురించి. యాజ్ అన్ ఆస్ట్రాలజర్ మీరు ఎలా చూస్తారు ఈ నెగటివ్ ఎనర్జీని? నిజంగానే ఉన్నాయా నెగటివ్ ఎనర్జీస్? మరి వాటి నుంచి బయటపడాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
పాజిటివ్ ఉందంటే నెగిటివ్ కూడా ఉందండి. రెండు కలిస్తేనే ప్రకృతి. ఇప్పుడు మీరు పాజిటివ్గా మాట్లాడి చూడండి, మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు నెగిటివ్గా మాట్లాడండి, వేరే వాళ్ళని దూషి దూషించండి, వేరే వాళ్ళు తిట్టండి, మీకే స్ట్రెస్ క్రియేట్ అవుతుంది లోపల.
కరెక్ట్ Correct.
There is energy. Energy is nothing but electromagnetic wave. ఇప్పుడు మనం ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటామండి. ఇప్పుడు నేను మీ గురించి నెగిటివ్గా మాట్లాడాను, ఎంతోమంది మీ గురించి నెగిటివ్గా మాట్లాడతారు. ఆ ఎనర్జీ అంతా మీ మీదకి వస్తుంది. మీ ఇంట్లో కూడా మీరు మీ హాల్లో కానీ, కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు.
అవును
మీ ఇంట్లో చాలామంది గెస్ట్లు వస్తూ ఉంటారు, చుట్టాలు వస్తూ ఉంటారు. కాబట్టి మీ చుట్టూరు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. కాబట్టి ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు కలియుగంలో నెగిటివ్ మాట్లాడేటోళ్ళే ఎక్కువ ఉన్నారండి.
అవును
నైంటీ నైన్ పర్సెంట్ మన వెనకాల నెగిటివే మాట్లాడుతున్నారు.
అవును
అందుకనే success rate only one percent ఉంది. Ninety nine percent are suffering because of negative. చాలా టాలెంట్ ఉంటుంది, అవకాశం రాదు.
రాదు.
పాజిటివ్గా ఉండాలి. మనిషి పాజిటివ్గా ఉంటేనే అవకాశం అనేది వస్తుంది. అది విరాట్ కోహ్లీ కావచ్చు, చిరంజీవి కావచ్చు.
కరెక్ట్.
నెగిటివ్ ఉంటే అవకాశం రాదండి. It is basically electromagnetic force. మీకు సింపుల్గా చెప్పాలంటే నేను ఇప్పుడు మీ ఇంట్లో బేసిక్గా మీరు ఎక్కువ శాతం టైం స్పెండ్ చేసేది మీ ఇంట్లో కాబట్టి ఫస్ట్ మీ ఇంటిని క్లెన్స్ చేసుకోవాలి, తర్వాత మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంది, సో మనం ఇప్పుడు ఎలా క్లెన్స్ చేసుకోవాలి? మనము బాగా పవర్ఫుల్ నెగిటివ్ ఎనర్జీని లాగేది ఒకటి బూడిద గుమ్మడికాయ, ఒకటి నిమ్మకాయ. నేను ఇంకా బూడిద గుమ్మడికాయ కంటే నిమ్మకాయ పవర్ఫుల్ అని చెప్తా.
అవునా?
అవును, ఎందుకంటే దాంట్లో అది సిట్రస్ ఫ్రూట్, దాంట్లో మనకు వాటర్ కంటెంట్ ఉంటుంది, ప్లస్ సాలిడ్ ఉంటుంది.
సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక లెమన్ తీసుకొని దాన్ని కట్ చేసి నాలుగు వైపులు, మొత్తాన్ని కట్ చేయకుండా సెవెంటీ పర్సెంట్ కట్ చేసి యాంటీ క్లాక్ వాజ్ డైరెక్షన్లో సెవెన్ టైమ్స్ మన చుట్టూ తిప్పుకోవాలి. ఈ భుజం చుట్టూ మూడు సార్లు, ఈ భుజం చుట్టూ మూడు సార్లు తిప్పేసి ఆ నిమ్మకాయ మనం ముందు పెట్టి ఆ నిమ్మకాయకి మనం చెప్పాలి, please take away my negative energy, please take away my negative energy. So మన మనం ఏం చెప్తున్నామో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ ద్వారా ఆ నిమ్మకాయకి చేరుకొని అది అర్థం చేసుకొని మీలోని ఎనర్జీని తీసుకుంటుంది అది. అప్పుడు దాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. పడేస్తే మనం ఆ నిమ్మకాయకి చెప్పింది ఏంటి? Please take away my negative energy. మీరు మీ చుట్టూ తిప్పారు కానీ
నాలో ఉన్న దిష్టి దోషాలని తీసేయి, నాలో ఉన్న నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తీసేయని చెప్తున్నాం.
తీసేయి తీస్ చెప్పాలి. ఎందుకంటే దానికి తెలియాలి కదా ఏం తీయాలి అని ఫస్ట్. అది చాలా ఇంపార్టెంట్. నిమ్మకాయలు సెవెన్ టైమ్స్ త్రీ టైమ్స్ తిప్పేసి పడేయడం కాదు, చెప్పాలి కూడా, లేకపోతే మొత్తం లాగేస్తుంది అది, పాజిటివ్ ప్లస్ నెగిటివ్.
ఓ
కాబట్టి దానికి చెప్పాలి, తర్వాత పడేయాలి. ఇంకోటి, ఇది మనం మనిషి రూపాన చేసుకునేది. తర్వాత మన ఇల్లు, మన ఇంట్లో గోడల మీద థాట్స్ అని వచ్చి ఆగిపోతాయి, ఎనర్జీస్ ఏమో కార్నర్లో వెళ్ళి దాంకుంటాయి.
ఓ
కాబట్టి మన గోడల్ని, మన ఆలోచనల్ని దాని మీద కూర్చుంటాయి. కార్నర్స్ ఎనర్జీలు, నెగిటివ్ శక్తులు వెళ్ళి అక్కడ దాచుకుంటాయి.
మూలలు.
కాబట్టి ఒక స్ప్రింక్లర్ తీసుకొని దాంట్లో ఒక మూడు నాలుగు నిమ్మకాయలు వేసి గోడల మీద చల్లాలి, మెయిన్ కార్నర్స్లో చల్లాలి. ఈ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి ఇది.
అంటే ఇట్లా మనము డబ్బాల్లో దొరుకుతూ ఉంటాయి కదండి స్ప్రింక్ల స్ప్రింక్లర్స్,
స్ప్రింక్లర్స్ అదే మనకు ఇప్పుడు డియోడ్రెంట్స్ అవి అవి వస్తాయి కదా, స్ప్రే బాటిల్స్ దొరు
స్ప్రే బాటిల్స్ లాగా దొరుకుతాయి. అందులో నిమ్మకాయ వాటర్ నిమ్మకాయ వాటర్ని అలా స్ప్రే చేయాలి అని అంటున్నారు.
స్ప్రే చేయాలి, గోడల మీద స్ప్రే చేయాలి, కార్నర్లో కూడా స్ప్రే చేయాలి. చాలా ఇంపార్టెంట్ నిమ్మకాయ, మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే నిమ్మకాయే అన్ని గోడలకి ఆ ఎనర్జీస్కి క్యాచ్ చేసి దాన్ని రిమూవ్ చేస్తుంది.
రైట్,
ఇప్పుడు మనము ప్రతి చోట బూడిద గుమ్మడికాయ తీసుకెళ్ తీసుకోలేము తీసుకెళ్ళలేము కార్నర్స్కి, గోడల మీద.
అవును,
కానీ నిమ్మకాయ మనం ప్రతి చోట వాడచ్చు. ఇంకోటి, ఇప్పుడు నిమ్మకాయ ఎఫెక్ట్ కూడా చెప్తాను. నిమ్మకాయ డీటాక్స్ డీటాక్సిఫైయింగ్ ఏజెంట్. మీరు తాగితే లో లోపల నుంచి ఉన్న చెత్త అంతా వస్తుంది.
డీటాక్సిఫై చేస్తుంది, బయటకు వెళ్ళిపోతుంది. అవును.
అంటే మీరు ఆలోచించండి దానికి ఎంత పవర్ ఉంది, ఫిజికల్గా కూడా మెంటల్ లెవెల్లో కూడా. నిమ్మకాయ అనేది చాలా చాలా పవర్ఫుల్. జనాలు చాలా తక్కువ అంచనా వేస్తారు దాన్ని, దానంత పవర్ఫుల్ ఏది లేదు. సో ఈ నిమ్మకాయ రెమెడీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ
ఎప్పుడెప్పుడు చేయాలండి స్ప్రే చేయం కానీ లేకపోతే దిష్టి తీసుకోవటం కానీ ఎప్పుడెప్పుడు చేయొచ్చు?
దీనికి మీకు టైం అనేది ఉండదండి. బేసిక్గా మీరు ఆ నిమ్మకాయతో నేను చెప్పిన విధంగా కమ్యూనికేట్ చేయాలి. మొత్తం what the problems you have, మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తే అది ఇంపార్టెంట్. బేసిక్గా చెప్పాలంటే ఎప్పుడు తీయాలంటే బేసిక్గా నెగిటివ్ ఎనర్జీ అనే ఎనర్జీస్ అనేది ఫిఫ్టీన్ డేస్ సైకిల్లో ఉంటాయి. ఇప్పుడు అమావాస్య రోజు రాత్రి పన్నెండింటికి నెగిటివ్ ఎనర్జీస్ పీక్లో ఉంటాయి. ఒక పదిహేను రోజుల సైకిల్ అమావాస్య, ఇంకో పదిహేను రోజుల సైకిల్ పౌర్ణమి.
పౌర్ణమి.
సో అమావాస్య రోజు రాత్రి పన్నెండింటికి పీక్లో ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో మనము ఇది చేయొచ్చు, చేస్తే చాలా మంచిది బేసిక్గా.
రైట్ రైట్ అమావాస్య పౌర్ణమికి చేసుకోవచ్చు.
పౌర్ణమికి కాదు, అమావాస్యకి పాజిటివ్.
అమావాస్యకి
పౌర్ణమి రోజు ఎక్కువ ఉంటుంది.
నెగటివ్ అమావాస్య.
రాహు రోజు అమావాస్య రోజు రాత్రి పన్నెండింటికి నెగిటివ్ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో చేసుకుంటే సూపర్, అసలు మొత్తం నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం క్లియర్ అయిపోతాయి ఒకటేసారి. సంవత్సరాల సంవత్సరాల నుంచి ఉన్నవి. ఇప్పుడు మనిషి జీవితం అనేది, శరీరం అనేది చెట్టు లాంటిది. మనం ఎప్పుడో చిన్నప్పుడు తిన్నది ఇప్పుడు షుగర్లో బయటకు రావచ్చు. ప్రతిదీ కౌంట్ అవుతుంది. ఇప్పుడు చెట్టుకి ఎలా మనం నీళ్ళు పోస్తామో దాని హైట్ అది డిసైడ్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి మనం ఎంత నీళ్ళు పోస్తున్నామో, ఎంత విత్తనాలు ఎరువులు అన్నీ ఎంత వేస్తున్నామో దాన్ని బట్టి దాని హైట్ డిసైడ్ ప్రతిదీ. అలానే మనిషి శరీరం కూడా అలాంటిదే.
రైట్ రైట్ గుమ్మడికాయతో ఏదో చెప్తా అన్నారు.
కాబట్టి
గుమ్మడికాయతో ఏంటి?
గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ నార్మల్ మీకు తెలిసిందే, దాన్ని ఏం చేస్తారు. అమావాస్య రోజు కూడా బేసిక్గా షాప్ ఉన్న వాళ్ళు ముందు కట్టేస్తారు, ఇల్లు ముందు కూడా పెడతారు, that is okay.
కట్టేస్తారు.
నేను బేసిక్గా ఏంటంటే నిమ్మకాయ గురించి చెప్ నిమ్మకాయని చాలా తక్కువ అంచనా వేస్తారు, బూడిద గుమ్మడికాయలని ఇంకా చాలా చేస్తారు, కానీ నిమ్మకాయ అంత పవర్.
క్లెన్స్ చేసుకోవటం అమావాస్య, ప్రతి అమావాస్యకి నెలకు ఒకసారి క్లెన్స్ చేసుకోవటం అనేది అలవాటుగా చేసుకుంటే డెఫినెట్ గా పాజిటివిటీ ఇంకా పెరుగుతుంది, అలాగే పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. అంతేనండి?
అవునండి, తప్పనిసరిగా.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much Avinash గారు. నమస్తే.
నమస్తే అండి, thank you, thank you so much Padmini గారు.